భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
హే భగవతి గంగా, నీ దర్శన భాగ్యంతో మా జీవితం ధన్యమైంది. మమ్మల్ని ఆశీర్వదించు. మేము మా పతి మరిది లక్ష్మణులతో వనవాసం పూర్తి చేసి తిరిగి వచ్చిన తరువాత నిన్ను దర్శించుకుంటాము, పూజిస్తాము. మా మనోభీష్టం నెరవేర్చు మాతా.
కాననకేగే జానకి దేవి, సకల దీవెనలు నీకుంటాయి, సకల దీవెనలు నీకుంటాయి. నీ కథ నేడే కాదా చరితం, నీ కథ నేడే కాదా చరితం, జగతికి నీవే ఒక ఆదర్శం. వినతులు విని నిన్ను కరుణించేను, వినతులు విని నిన్ను కరుణించేను, కృపతో నిన్నే దీవించేను. ప్రాణనాథుడే నీకు తోడుగా చిరాయువై వర్ధిల్లు, మనోభీష్టమే నెరవేరగా సకల సౌఖ్యములు కలుగు నీకు.
మిత్రమా, ఇక మాకు సెలవివ్వండి.
అయోధ్యానాథుడికి జేజేలు మోగాల. ఈ చిన్నోడిని మర్చిపోకండి మహారాజా, తిరిగి వచ్చేటప్పుడు దర్శనం ఇయ్యాల.
మిమ్మల్ని ఎలా మర్చిపోగలం? పదండి వెళ్దాం.
ఒడ్డుకు చేర్చిన ఆ నావికుడు రామపదధూళిని మ్రొక్కేను. దయచూపిన రఘునందనుడు.
శాంతముగా అచట నుండి వెడలేను, శాంతముగా అచట నుండి వెడలేను.
సీతారామ లక్ష్మణులకు ఆరే గడిచే ప్రశాంతముగా ప్రాతకాలం నిద్దురలేచి సాగించారే అడవికి పయనం, సాగించారే అడవికి పయనం.
సుందరమైన అడవులగాంచి రఘునందనుడే పులకించేని. అతడు ముందుకు సాగుతూ ఉంటే అదిగని నదులే స్వాగతమీచే, అదిగని నదులే స్వాగతమీచే.
గంగా యమునా సరస్వతి సంగమమునే సీతారామ లక్ష్మణులే తిలకించారే. నింగిని అంటే కొండల నడుమా కనులకు విందే ఆ సంగమమే, కనులకు విందే ఆ సంగమమే.
ॐ नमो विवस्वते ब्रह्मन् वास्वते विष्णुतेजसे जगत्सवित्रे शुचये नमस्ते कर्मदायिने। ॐ देवा गातु विदो गातुं वित्त्वा गातुमित मनः
మునీశ్వర, మేము భరద్వాజ మహర్షుల వారిని దర్శించాలని వచ్చాం.
గురుదేవులకు వర్తమానం అందజేస్తాను.
कर्म प्रत्यवेताध्यरेषु यत हे स्मरणादेव
లక్ష్మణ, మునివర్యులు భరద్వాజుల వారు అగ్నిహోత్రం చేస్తున్నారనుకుంటాను. చూడు, ఆ పవిత్ర ధూమమే గాలిలోకి లేస్తోంది.
मनस्वस्तयिं देवयज्ञं स्वाहा। प्रमादाद कुर्वथं कर्म प्रत्यवेताध्यरेषु यत हे स्मरणादेव तदिष्णो सम्पूर्ण स्यादिति श्रुति नमः स्वाहा।
ప్రణామం గురుదేవా.
ఏమిటి విషయం సదానంద?
మునివర్య, నలుగురు బంటులు తమ దర్శనార్థం వచ్చి ఉన్నారు. ఆశ్రమంలో ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నారు.
ఆ సజ్జనులను ఆదరంతో ఆశ్రమంలోకి తీసుకురండి.
వేంచేయండి, గురుదేవులు అనుమతించారు.
ధన్యులం. మిత్రమా, అస్త్రశస్త్రాలను ధరించి మునుల ఆశ్రమాలలో ప్రవేశించడం మర్యాదకు విరుద్ధం. అందువల్ల ఈ ఆయుధాలను ఇక్కడే ఉంచి వెళ్లడం సముచితం.
ఇలా ఇవ్వండి, వీటిని నేను భద్రపరుస్తాను.
మునిశ్రేష్ఠ, మేము మహారాజు దశరథుల వారి పుత్రుణ్ణి రాముణ్ణి తమ చరణాలకు ప్రణామం చేస్తున్నాను.
చిరంజీవ సుఖీ భవ.
ఇతను మా అనుజుడు లక్ష్మణుడు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఈమె మహారాజు జనకుల వారి పుత్రిక, నా భార్య సీతాదేవి.
అఖండ సౌభాగ్యవతీ భవ.
వీరు గంగా తీరాన ఉన్న ప్రదేశంలో నిషాదులకు రాజుగా ఉన్న గుహుడు మా మిత్రుడు. వనాలలో మాకు సహాయం చేయడానికి ఇక్కడి దాకా వచ్చారు.
మేము తమరి సేవకులం మునీశ్వరా.
ఆయుష్మాన్ భవ. హే రఘునందన, మీ అందరికీ మా ఆశ్రమం స్వాగతమిస్తున్నది. అర్ఘ్యమును స్వీకరించండి. సదానంద, వేంచేయండి రామా. ఆసీనులు కండి. తమరు ఆసీనులు కండి వైదేహి. ఇదేమి నిషాధరాజా, శ్రీరాముని మిత్రులు వారితో సమానంగా ఆసీనులు కండి.
అయ్యయ్యో, వద్దు వద్దు గురువర్యా, మేము నీచ జాతి వాళ్ళం, చాలా చిన్నవాళ్ళం.
<laughs> మీకు మీరే చిన్న అనుకోవడం మీ గొప్పతనం. ఇక నీచమనే విషయం, శ్రీరాముడు ఎవరినీ నీచ స్థాయిలో ఉంచలేదు కదా. రాముడి మిత్రులై ఉండి మిమ్మల్ని మీరే నీచులని ఎలా అన్నారు? ఆ ప్రభువుకి ప్రియమైనవాడు, ఆ హరికి జనుడైనవాడు ఎన్నటికీ ఉన్నత స్థాయిలోనే ఉంటాడు. ఆసీనులు కండి నిషాధరాజా.
ధన్యుణ్ణి.
హే రఘునందన, బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి ఆశ్రమంలో తమ సాహసాలు, దివ్య పరాక్రమాల గురించి విన్నాం. మీ కీర్తిని విన్నప్పటి నుంచి మేము మిమ్మల్ని దర్శించాలని తహతహలాడాం.
హే మహాపురుష, ఈ తపోవనంలో తమరికి ఆతిథ్యం ఇచ్చినందుకు మాకు ఎలాంటి అలౌకిక ఆనందం కలుగుతోందంటే, మేం మా జీవితాంతం చేసిన తపస్సు సాధనలు సఫలమయ్యాయనిపిస్తోంది. మా సంపూర్ణ జీవితం యొక్క పుణ్యఫలాలు పరిపూర్ణమయ్యాయి.
హే మునీశ్వర, తమరు ఎవరిని ఆదరిస్తారో అతను ప్రయాస లేకుండా గొప్పవాడవుతాడు. తమరిని కేవలం దర్శించుకున్నంత మాత్రాన మానవుడు అన్ని దుఃఖాల నుండి విముక్తి చెందుతాడు.
ధన్యుడవు రామా, ధన్యుడవు. ప్రస్తుతం ఒకే ఒక మాట మా మనసును వేధిస్తోంది. మా పరమ మిత్రులు మహారాజా దశరథులు మీరు ఎలాంటి అపరాధం చెయ్యకుండానే వనాలకు ఎందుకు పంపారు?
తమరు త్రికాలజ్ఞులు, సర్వజ్ఞులు, తమకి తెలియంది లేదు. పితాశ్రీ మాకు వనవాసమిచ్చి ఎంత ఉపకారం చేశారంటే ఈనాడు తమలాంటి పుణ్యపురుషుల దర్శనం చేసుకునేలా చేశారు.
హే పురుషోత్తమ, మీ పరిస్థితులకు అనుకూలంగా నడుచుకునే సహజభావం ఉంది మీలో. ఏ అపరాధము చేయకుండా నిర్వాసులై మీరు వనాలలో కష్టాలు అనుభవిస్తారా? ఈ విషయం తలుచుకుంటేనే మా హృదయం అత్యంత వేదన చెందుతోంది.
మా మాటలు నమ్మండి మునివర్య, మేం ప్రమాణపూర్తిగా అంటున్నాం. మాకు లేశ్యమాత్రమైనా దుఃఖం కలగడం లేదు. ఆహ్లాదకరమైన సరికొత్త అనుభవం కలుగుతోంది. ఈ వనవాస జీవితంలో తమలాంటి మహాపురుషులు, మునివర్యులు మరియు తపోధనుల దర్శన భాగ్యం కలుగుతోంది. వివిధ సాహసాలు, సత్కర్మలు చేసే భాగ్యం, పుణ్యకార్యాలు ప్రాప్తమవుతున్నాయి.
ధన్యుడవు రఘుకులకేసరి, ధన్యుడవు. తమరి ఆత్మబలం, తమరి ఆత్మవిశ్వాసం మా తపోనిధుల కంటే ఘనమైంది. పితృఆజ్ఞను పాటించే తమ ఆదర్శం ఆర్య సంతతికి అనంతకాలం వరకు ఒక జ్వలిత దీపస్తంభంలా వెలుగుతూనే ఉంటుంది. వత్స, గంగా యమునల సంగమ స్థలంలో నెలకొన్న ఈ ఆశ్రమం మహాపునీతమైంది, అత్యంత రమణీయమైంది. మేము అనుమతినిస్తున్నాం. తమరు సీతాదేవి, తమ అనుజుడు లక్ష్మణునితో ఈ ఆశ్రమంలో శాంతిపూర్వకంగా నివసించండి.
మునివర్య, మేమిక్కడ నివసించడం అనుకూలం కాదు.
ఎందుకు వత్స? ఎందరో మునులు తపస్సుతో పావనమైన ఈ స్థలంలో నివసించడానికి అభ్యంతరం ఏమిటి?
మా రాజ్య సరిహద్దులు ఇక్కడికి సమీపంలోనే ఉన్నాయి. ఈ విషయం తెలిసిన వెంటనే అయోధ్యావాసులు ఇక్కడికొస్తారు. తమ ఆశ్రమంలో శాంతికి భంగం కలుగుతుంది. మా ఉద్దేశం కూడా నెరవేరదు. ఏదైనా ఏకాంత స్థలం ఉంటే కృపతో సెలవెయ్యండి.
ఇక్కడ నుంచి 10 క్రోసుల దూరంలో చిత్రకూటమని పేరుగల ఒక పరమ పవిత్ర బహురమణీయమైన పర్వతం ఉంది. అక్కడ కూడా అనేక మంది సిద్ధ తపస్సులు తమ తమ తపస్సులలో లీనమై ఉంటారు. ఆ ప్రదేశం మీకు అనుకూలంగా ఉంటుంది.
చిత్రకూటానికి ఏ మార్గంలో వెళ్ళాలి మునివర్య?
రామ, తమరు ఏ మార్గం నుంచి పయనించినా ఆ మార్గం సుగమమవుతుంది. దానికోసం తమరు యమునను దాటవలసి ఉంటుంది. అక్కడ మీకు నావలేవి దొరకవు. నిషాధరాజు తమకు తోడుగా ఉన్నారు కనుక వీరి సహాయంతో వెదురుబద్దల తెప్ప చేయించుకోండి. ఒడ్డు చేరాక కొంచెం దూరం నడవండి. శ్యామవృక్షం అనే ఒక పవిత్ర వటవృక్షం కనపడుతుంది. దాని నీడలో ఎంతోమంది సిద్ధులు తమ తమ తపస్సులలో లీనమై ఉంటారు. వారు కానరారు. వారికి ప్రణామం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి. అక్కడి నుంచే మీకు చిత్రకూటానికి మార్గం దొరుకుతుంది. రామ, మీ వనవాసం ఈ జగత్తుకి కళ్యాణదాయకం అవుతుంది. మేము మీకు పితృ సమానులం. సదా మీకు శుభం జరగాలని కోరుకుంటున్నాం.
తమ ఆజ్ఞ మునివర్య.
ధనుస్సు లేవండి, భద్రపరుస్తాం. తప్పుకోండి మిత్రమా, ఈ పనులన్నీ మేము చేస్తాం.
రామచంద్ర, ఎదురంతా ఏరి తెప్పగట్టి సిద్ధం చేశాను. ఇంక మనం ప్రయాణం చేయటమే. నేను సిద్ధంగా ఉన్నాను.
సరే మిత్రమా, మీరు మాకు చాలా సహాయం చేశారు. మేం మీకు సర్వదా కృతజ్ఞులం. ఇక మేం యమునను దాటి వెళ్ళిపోతాము. ఇక మీరు తిరిగి వెళ్ళండి.
ఏమన్నారు రాజా? ఏమన్నారు?
నిషాదరాజా, మీరు మాకు మాటిచ్చారు కదా, మేమిప్పుడు చెప్తే అప్పుడు వెళ్తామని.
ఇంతటి కఠోర వాగ్దానం మేం చేసామా? ఇప్పుడు యమునా నదిని దాటాలి, ఇంకా ముందు ముందు చాలా అపాయం రాజా.
అడుగడుగునా అపాయాలుంటాయి నిషాదరాజా. మా బస నిశ్చయమైపోయింది. మీరు కూడా ఎంతో కాలం తమ రాజ్యం నుంచి దూరంగా ఉండకూడదు. వెళుతూ వెళుతూ మేం తమకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాం. భరతుడిప్పుడే రాజ్యభారాన్ని స్వీకరించాడు. అతను శాసనావస్థను గ్రహించి అవలంబించడానికి కొంత వ్యవధి పట్టవచ్చు. మీ రాజ్యం కోసల రాజ్య సరిహద్దులో ఉంది. అందువల్ల భరతుడు పూర్తిగా అర్థం చేసుకునే వరకు సరిహద్దులు రక్షించండి.
తమరి విషయంలో భయపడకండి రాజా. మేం తమకు వాగ్దానం చేస్తున్నాం. మా నిషాదుల బంధుల్లో ప్రాణాలున్నంత వరకు శత్రువులు సరిహద్దుల్లో అడుగు పెట్టలేరు. ఇదే నా వాగ్దానం.
సెలవు మిత్రమా.
నావికుల నాయకుడు దుఃఖ సాగరాన మునిగేను. రఘుకుల చంద్రుడు శ్రీరాముడు అచట నుండి వెడలేను. యమునా నదిలో వెదురు తెప్పపై వనములకే సాగిరి. సీతారామ లక్ష్మణులే వనములకే సాగిరి, వనములకే సాగిరి.
రాణి, చేతులు కాలాక ఆకులు పట్టుకునే ప్రయోజనం లేదు. తమరు అనుకుంటున్నారేమో మహారాజుగారు భరతుణ్ణి పిలిపిస్తారని. అంతా మీ భ్రమ. వారు సవతి ఇంట్లోనే తిష్ట వేశారు. సత్వరం మనం ఒక గుప్తదూతను పంపించి భరతుణ్ణి పిలిపిద్దాం.
అలాగే పిలిపిద్దాం. కాని మందరా, అప్పుడే దానికి సమయం ఆసన్నం కాలేదు. ఎందుకంటే సుమంతుడా ముగ్గురిని వనాల్లో వదిలి ఇంకా ఎందుకు రాలేదో మాకర్థం కావడం లేదు. ఏం కుతంత్రాలు చేస్తున్నారో తెలియడం లేదు. అతన్ని తిరిగి రాని మా మనసుకు కూడా కొంచెం ఊరట కలుగుతుంది. రాముడు వనాలకు వెళ్ళినట్టు నమ్మకం కలగడం లేదు. సుమంతుడు తిరిగొస్తే ఎలాంటి చింత ఉండదు. అర్థమైందా?
మీరు నిజం వచించారు.
మేము సెలవు తీసుకుంటాం.
దండాలు దొర, తమరు కుశలమే కదా?
ఏం కుశలమో ఏమోరా, యమునా నది దాకా వెళ్ళి నాకు రాములవారు మమ్మల్ని వెనక్కి పంపించేశారు. మనిషినైతే ఇక్కడ దాకా వచ్చాను కానీ మనసు ఆయనతోటి వెళ్ళిపోయిందిరా.
మంత్రి గారు తమరి కోసం ఎదురు చూస్తున్నారు.
ఏమిటి, మంత్రి గారు ఇంకా వెళ్ళలేదా?
లేదు, ఆ చెట్టు కాడే కూకుని ఉన్నారు.
పద.
రండి.
శ్రీరాముని విడనాడి ఆ నిషాధరాజు మంత్రిని గాంచే వేదనతో, వీక్షణతో, నిరీక్షణతో ఒక విపరీతమేదో తలచేను మదిలో. ఆ రామ లక్ష్మణులు లేని రథమే మరలా అది నేడు సాగేన అయోధ్య, సాగేన అయోధ్య, సాగేన అయోధ్య.
ప్రణామం మంత్రివర్య, ప్రణామం.
ప్రణామం.
మంత్రివర్య, తమరింకా అయోధ్యకి వెళ్ళనే లేదా?
నిషాదరాజా, నేను అనుక్షణం ప్రయత్నిస్తున్నాను. రథానికి గుర్రాలను కడుతున్నాను. కానీ మా రథం అయోధ్య వైపుకు సాగడం లేదు. ఏం చెయ్యను? అయోధ్యానగర వాసులకు నా ముఖం ఎలా చూపించను? నాకు ధైర్యం చాలడం లేదు. నాకు ధైర్యం చాలడం లేదు.
నిషాదరాజా, ఒక్క విషయం చెప్పండి, రాముణ్ణి మీరు ఎక్కడ వదిలి వచ్చారు?
అయ్యా, మేము వారిని వదలటం ఏమిటయ్యా? ఆయనే మమ్మల్ని వదిలేసి చిత్రకూటం కేసి వెళ్ళారు.
మంచిది, మేము చిత్రకూటం వెళ్తాం.
వద్దు మంత్రివర్య, తమరికి రామచంద్రుల ఆజ్ఞ గుర్తులేదా?
వారి ఆజ్ఞను ధిక్కరించినందుకు ఎలాంటి శిక్ష విధించినా 14 వత్సరముల తరువాత నా రథంలో కూర్చోబెట్టి అయోధ్యకు వారితో తిరిగి వెళ్తాను.
వద్దు మంత్రివర్య, ఇది సముచితం కాదు. ఈ సమయంలో రామచంద్రుల ఆజ్ఞను పాటించటమే తమ కర్తవ్యం. లేదంటే రాజు ప్రజలు అందరూ తమరిని దోషిగా దూషిస్తారు. మా మొర ఆలకించి తమరు అయోధ్యకు వెళ్ళండి.
లేదు,
నా మాట వినండి, మమ్మల్ని కరుణించి అయోధ్యకు వెళ్ళండి.
లేదు.
వెళ్ళండి మహాశయ. ఇప్పుడు రామచంద్రుల వారి మీద ఆన. అయోధ్యకు తిరిగి వెళ్ళండి మహాశయ, లేదంటే రాములు వారు దుఃఖిస్తారు. కనీసం మహారాజు దశరథుల గురించి అయినా ఆలోచించండి. వారికి ఇప్పుడు తమ సహకారం ఎంతో అవసరం ఉంది. అల్పుణ్ణి పెద్ద మాటలు అంటున్నాను, మమ్మల్ని క్షమించండి. ఎలాగైనా సరే మీరు ఇప్పుడు అయోధ్య వెళ్లాల్సిందే. దయచేసి వెళ్ళండి, వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
మరైతే మాకు విషయం తెలియచెయ్యండి. అక్కడ మాత పాడే లాలిపాట మేము వినవచ్చునా లేదా? మాకు లాలిపాట విననిదే నిద్ర రాదు.
అక్కడ మేము వినిపిస్తాం లాలిపాట.
ఏమైంది మహారాజా?
కౌసల్య, రాముడు సుమంతునితో తిరిగొచ్చేశాడా?
లేదు.
దుఃఖించ కౌసల్య, వస్తున్నాడు, అడుగో వస్తున్నాడు, వస్తున్నాడు మా రాముడు, అడుగో అడుగో వస్తున్నాడు మా రాముడు, మా రాముడు రథంలో కూర్చుని వస్తున్నాడు.